Premiere show ఉన్నాయా?
లేవండి, రద్దు చేశారు.
ఎందుకంటే
ఏదో కొన్ని సాంకేతిక సమస్యలు అని చెప్పేసి నిర్మాతలు ప్రకటన రిలీజ్ చేశారు.
ఏంది లాస్ట్ మూమెంట్లో ఇలా చేయటం ఎలా ఉంది?
ఇలా చేయటం మేము చాలా బాధగా ఉన్నామండి. balakrishna మీ అసోసియేషన్ ఫ్యాన్స్ ఎప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి వీరాభిమానులు. పొద్దు మధ్యాహ్నం నుంచి కాచు కూర్చున్నాం సార్, ఇంతవరకు ఏం చెప్పలేదు. ఇప్పుడు క్షణంగా ఇప్పుడు ప్రకటన రిలీజ్ చేసి నిర్మాతలు క్షమించండి, అభిమానులు మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి చెప్పేశారండి.
టెక్నికల్ ఇష్యూ అంటారు.
టెక్నికల్ ఇష్యూ అంటున్నారు. అసలు ఏంటి టెక్నికల్ ఇష్యూ అదేంటో మాకు తెలియలేదు సార్.
అదంటే ఉడిదే అంటారా? ఇంకా ఏదో ఫైనాన్స్ ప్రాబ్లం అంటున్నారు.
కొన్ని రకరకాలుగా వస్తున్నాయి సార్ సోషల్ మీడియాలో. ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటున్నారు, మద్రాసులో కేసు చేశారు అంటున్నారు, ఈ టెక్నికల్ సమస్యలు అంటున్నారు, ఏంటనేది తెలియలేదు సార్.
మరి రేపు మీద షో మీద ఏమైనా క్లారిటీ ఉందా? రేపు అయితే రేపు కూడా లేదు.
ఏంది ఇంతవరకు క్లారిటీ లేదు సార్ మాకు, ఏది లేదు, ఒక క్లారిటీ అనేది లేదు. మేమైతే ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నాం, ఇంతవరకు ఏమీ లేదు.
ఎంత పెట్టి బుక్ చేస్తారండి?
5,000 మొత్తం 10 మంది అభిమానులు వచ్చాం సార్. ఒక్కొక్కరు వచ్చేసి 250 పెట్టి బుక్ చేసుకున్నాం.
జిఎస్టీతో
జిఎస్టీతో 280 రూపాయలు అయింది.
అయితే రేపు ఎన్ని గంటలు పడుతుంది కూడా క్లారిటీ లేదు.
ఒక క్లారిటీ లేదు.
ఇక వన్ ఇట్ అయ్యి రెండు మీద రెండు దానికి వచ్చిన మనం
Akhanda 2, Akhanda already bumper, already భారీ మెజార్టీ అనే విషయం అందరికీ తెలుసు.
ఇంత భారీ సినిమా వాయిదా,
Akhanda 2 అనేది ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాం సార్.
హై ఎక్స్పెక్టేషన్ ఉంది, కాకపోతే నిర్మాతలు ఇలా చేశారంటారు.
హై ఎక్స్పర్ట్ నిర్మాతల వాళ్ళే సార్, మొత్తం నిర్మాతలే చేసింది దీనికంతా కారణం నిర్మాతలే.
రేపు ఉంటుందా?
Jai balaiah, జై Jai balaiah.